jagan పట్టే దాన్ని కంట్రోల్ చేయలేదంటే jagan తిన్నట్టే అన్నాడు అనుకోండి. ఇప్పుడు కంట్రోల్ కాబట్టి ఇప్పుడు తిన్నట్టే కదా.
హ్మ్.
అప్పుడు రేపు పొద్దున ఒక కొత్త సంప్రదాయం వచ్చింది. ఇప్పుడు ఆ అధికారులను అరెస్ట్ అనేది రేపు పొద్దున ఇప్పుడున్న గనుల అధికారులు వచ్చేవాళ్ళు వదిలిపెడతారా
హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్.
ఆటోమేటిక్గా?
అంటే ఇందులో పెద్దిరెడ్డి టార్గెట్ లేదంటే jagan టార్గెట్ ఎంతవరకు చూడాలి వెంకటరెడ్డికి సంబంధించి అనేది నేను అడిగేది.
ఏం లేదు, ఒకటేంటంటే వీళ్ళని ఆ కంగారు పుడితే ఆ కంగారులో వాళ్ళు చెప్పినట్టుగా రాసియడం లేదా వాంగ్మూలం ఇవ్వటం,
హుహు. హ్మ్. హ్మ్.
ఆ ఉద్దేశంతో జరుగుతున్నటువంటి తంతు ఇది.
హ్మ్.
ఎవరి దగ్గర నేర్చుకున్నారు వీళ్ళు? jagan దగ్గరే నేర్చుకున్నారు.
హ్మ్.
ఎట్లాగా? అమరావతి కుంభకోణం విషయంలో, స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణం విషయంలో, అలైన్మెంట్, అమరావతి అలైన్మెంట్ కేసులో ఏం చేశారు వీళ్ళు?
హ్మ్.
అప్పుడున్న అధికారులను పిలిపించి వాళ్ళ చేత స్టేట్మెంట్లు తీసుకున్నారు, గుర్తుందా?
అవును. అవును. హ్మ్.
ఆ స్టేట్మెంట్ల ఆధారంగానే కదా కేసులు పెట్టినప్పుడు
అవునండి.
అధికారుల చేత వాంగ్మూలాలు తీసుకుని, కాకపోతే అధికారుల మీద కేసులు పెట్టాల అప్పుడు ప్రభుత్వం,
హ్మ్. హ్మ్. హ్మ్.
అందువల్లనే కేసు కొట్టేయబడింది లేదా డౌన్ ప్లే అయింది అది.
హ్మ్.
నువ్వు అధికారిని వదిలేసి ఉట్టి ముఖ్యమంత్రి దగ్గరికి ఎట్లా వెళ్తావు అన్నటువంటిదే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొన్నిట్ల కాంట్రాక్టర్ల మీదకి వెళ్ళారు, లేదా ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఆ సదరు సంస్థ వాళ్ళని వాళ్ళని అరెస్ట్ చేశారు కదా,
హ్మ్. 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 హ్మ్.
అట్లా వెళ్ళారు కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు దాంట్లో అధికారులని ఆ రోజున చంద్రబాబు హయాంలోని అధికారుల్ని సేవ్ చేసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
ఎందుకు? అధికారుల్ని సేవ్ చేయకపోతే రేపు పొద్దున నిజాలు ఎవడు చెప్పడని, అంతే కదా.
అవును. హ్మ్. అవును. అవును.
కుంభకోణాలకు సంబంధించిన ఆధారాలు ఏమన్నా